ప్రభుత్వానికి పట్టిస్తాడు, ప్రభుత్వానికి. పద్ధతి ప్రకారం అసలు ముందు వీటో పేరు లేపేయడం మంచిది.
బాగా చెప్పారు బాబు, అసలు జరగవలసిందే అది.
నువ్వు విన్నావా?
<laughs> వినడమే కదా బాబు నా పని.
సరే, ఇప్పుడు వాడిని లేపేయడం ఎలాగో?
ఎలాగయ్యా వాళ్ళు లేపేది?
ఎలాగంటే వాడిని లేపేయడం, వన్ టౌన్ లో కిషన్ అని ఒక రౌడీ ఉన్నాడు బాబు, మంచి స్ట్రాంగ్ ఫెలో. వాడిని కానీ మీరు పట్టుకున్నారా వాడు వీడిని లేపేస్తారు. వీడిని లేపేశాడంటే ఇక మీరే కింగ్స్, పిల్ల కూడా మీ చేతిలోనే ఉంటుంది.
పద్ధతిగానే ఉంది.
బాగుంది.
ముందు పుచ్చుకో, తర్వాత మాడదాం, తర్వాత మాడదాం.
కిషన్ బాబు నమస్కారం బాబు.
ఎవరు వాళ్ళు?
మిమ్మల్ని కలవాలని ఇద్దరు వచ్చారండి,
ఏం పని?
రండి. ఎందుకు అలా భయపడతారు? భయపడక్కర్లేదు. మన కిషన్ బాబు మన సొంత మనిషి కింద లెక్క.
మీరేం చేస్తుంటారు?
ప్రస్తుతం ఏమీ చేయటం లేదండి, అవతల వాళ్ళు పెట్టే హింసను అనుభవిస్తున్నారండి.
ఎవరు అవతల వాళ్ళు?
మీకు తెలిసే ఉంటుందండి, ఊళ్ళో పెద్ద మనిషి రంగారావు అని మల్టీ మిలియనర్.
అయితే నా దగ్గరికి ఎందుకు వచ్చారు?
చెప్పాను కదండి ఒకరిని లేపేయాలని.
దేనికి?
పాపం ఆ ఆస్తి వీళ్ళదండి, అతను అనుభవించేస్తున్నాడు.
వీళ్ళ ఆస్తి అతను ఎందుకు అనుభవిస్తున్నాడు?
వీళ్ళు చాలా ఏళ్ళుగా ఊళ్ళో లేరండి.
ఎక్కడికి వెళ్ళారు?
ఫారెన్.
ఫారిన్లో ఏం పని?
ఫారెన్లో. అబ్బా, అన్నిటికీ నేనేనా జవాబు? వారు డీటెయిల్స్ అడుగుతున్నారు, చెప్పండి.
మా నాన్నలు ఫారిన్లో ఉన్నారు, మేము అక్కడ పుట్టాం. మా నాన్నలు పోయారు, మేము ఇండియా వచ్చేసాం.
మా ఆస్తి మాకు ఇవ్వండి అన్న నో అన్నారు. పైగా మమ్మల్ని చంపుతాము అన్నారు. మేము నో అన్నాం. అది పద్ధతి కాదు కదా, మీరు ఏదైనా పద్ధతి చేస్తారని.
మీరు చెప్పేది నిజమనేమిటి guarantee?
We are the sole proprietors. మీ దగ్గర ఎందుకు అబద్ధం చెప్తామండి?
ఆ ఆస్తి మీదేననేమిటి గ్యారంటీ?
కావాలంటే ఎంక్వైరీ చేయించండి, పద్ధతిగా ఉంటుంది.
మీరు ఎవరిని చంపమంటున్నారో అతన్ని నేను ఒకసారి కలుస్తాను. కలిసిన తర్వాత చెప్తాను నేను ఈ పనికి ఒప్పుకునేది లేనిది. మీరు వెళ్ళండి.
అడ్వాన్స్
ఒప్పుకున్న తర్వాత.
చెప్పు, ఎక్కడి నుంచి వస్తున్నావు?
ఏం చెప్పనండి, మీ ఉప్పు తిని మీకు అన్యాయం చేయలేను, వాళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళకి అన్యాయం చేయలేను.
నిజం చెప్పకపోతే లేపేస్తాను.
అదే అదేనండి బాబు, అదే మిమ్మల్ని లేపేయాలని వాళ్ళు పార్టీని బుక్ చేసుకున్నారండి.
పార్టీయా?
అవునండి, ఆ వన్ టౌన్ కిషన్. రెండు మూడు రోజుల్లో మిమ్మల్ని ఎక్కడో అక్కడ వాళ్ళు లేపేస్తారండి బాబు.
నిజమా?
నిజమేనండి.
అయితే మరి ఇప్పుడేం చేయమంటావు?
మీరు టూ టౌన్ రాజాబాబు గారిని బుక్ చేయండి. ఆ రౌడీ ఈ రౌడీ ఇద్దరు కలిసి కొట్టుకుంటారు, మనం సేఫ్ అయిపోవచ్చు. బాబు రాజాబాబు,
ఎస్.
బాబు తమతో అర్జెంటుగా పనుండి ఒకరు వచ్చారండి.
ఏం పని?
వారిని ఇద్దరు లేపేయాలని ప్రయత్నిస్తున్నారటండి. ఆ ఇద్దరిని తమరు లేపేయాలండి.
కారణం?
వీరే చెప్తారండి, రండి.
ఏమిటి అలా ఆగిపోయారు? రండి సార్. పర్సనాలిటీ అలా కనపడదు కానండి, బోళాశంకరుడు అడగగానే ఇచ్చేస్తారు. <laughs> సార్, మిమ్మల్ని చూసి భయపడిపోతున్నారండి. ఎందుకంటే అవతల వాళ్ళు వంట ఉండని పట్టేశారు.
I see.
వాళ్ళు ఇతన్ని ఎప్పుడు లేపేస్తారో అని భయపడిపోతున్నాడండి.
ఓహో,
వాడికి సరైన పోటీ మీరేనని ధైర్యం చెప్పి తీసుకొచ్చానండి. నో గోవింద బాబు, వాళ్ళిద్దరూ ఇల్లు తల్లి లేని వాళ్ళు, క్యార ప్లాట్ఫారం.
అమ్మయ్యా,
అలాగైతే వాళ్ళకి మన గురించి తెలిసే లోపలే వాళ్ళిద్దరిని లేపేయాలి.
అంట రగలాలి, ఇద్దరూ కొట్టుకు చావాలి అంటే ఏం చేయాలి?
ఏం ఏమిటది?
తట్టింది. మీకు నచ్చదు.
ఆ ఓ పద్ధతి దొరికింది.
ఏమిటది?
మీకు నచ్చదేమోలేండి.
దొరికింది దొరికింది.
ఏమిటి
అమ్మో, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
చెప్పబోయే బాబు, నీకు నమస్కారం.
చెప్పు.
ఇప్పుడు కిషన్ గారికి వాళ్ళు ఎవరుందా?
ఉంది
ఉంది.
రాజా గారికి వాళ్ళు ఎవరుందా?
ఉంది.
కిషన్ గారి లవర్న రాజాగారి తాలూకోళ్ళు, రాజాగారి లవర్న కిషన్ గారి తాలూకోళ్ళు ఎత్తు పన్నట్టు షంటు కొట్టామనుకోండి.
అమ్మ బాబోయ్, మండిపోద్ది.
బ్రహ్మాండంగా బ్రహ్మాండం.
కానీ ఇంతకీ ఎవరి తాలూకోళ్ళు ఎవరు?
మన అమ్యూజ్మెంట్ పార్క్ లో డాన్స్ చేస్తుందే కల్పన, అది కిషన్ గారి తాలూకు.
పద్ధతి
మరి రాజాగారి తాలూకు ఎవరు?
మీ అమ్మాయి
పద్ధతి పద్ధతే.
పబ్లిక్ పార్క్ లో చూపించమంటారా, ప్రైవేట్ గదిలో చూపించమంటారా, స్వయంగా మీ కళ్ళగా చూపించమంటారా, లేక ఫోటో తీసి చూపించమంటారా?
నో, అలా జరగటానికి వీల్లేదు. అలా జరిగితే చంపేస్తాను.
అసలు ఆ పని చేయవయ్యా మహానుభావ, అందుకే కదా ఈ పద్ధతి అంటాను.
పద్ధతి ప్రకారం జరగాలంటే వీడు చెప్పినట్టే చేయాలి.
మరి మా అమ్మాయిని దాచిపెట్టాలంటారేంటండి?
మీ అమ్మాయిని దాస్తేనే వాడు తీసుకెళ్ళాడని నమ్ముతారు. ఇది అది.
పద్ధతి.
కానీ
నాతో పెట్టుకోవద్దు, డొక్క చిరిగిపోతుంది. పెట్టే
సార్, మీతో మాట్లాడాలని వచ్చారు.
ఎవరొచ్చినా సరే డొక్క చిరిగిపోతుంది. పెట్టే.
అది కాదు సార్, సినిమా హీరోయిన్లు Jayapradha, Jayasudha వచ్చారు.
Jayapradha, Jayasudha, Jayapradha, Jayasudha.
నమస్కారం సార్.
నమస్కారం సార్.
నమస్కారం. మీరు మీరేనా? ఏమిటి ఇలా వచ్చారు?
పక్కన షూటింగ్ జరుగుతుంది, సరదాగా మేము చూసి వెళ్దామని వచ్చాం.
ఆహా, ముందు మీరు ఇలా కూర్చోండి, కూర్చోండి.
Thank you.
Very good. చెప్పండి, ఏం కావాలో చెప్పండి.
మేము ఇద్దరం కలిసి ఒక సినిమా తీయాలనుకుంటున్నామండి. నేను ప్రొడ్యూసర్, అది డైరెక్టర్.
మీరు సినిమాలు చేయడమే కాకుండా తీయాలని కూడా అనుకుంటున్నారా?
మీ ప్రొడ్యూసర్ కంగ్రాచులేషన్స్. మీరు డైరెక్టర్ కంగ్రాచులేషన్స్. మీరు డైరెక్షన్ మొదలు పెడితే మొత్తం డైరెక్టర్స్ అందరూ అవుట్.
Thank you. చూడండి, మేము తీసే పిక్చర్లో ఒక జైలు సీక్వెన్స్ ఉంది. అందుకని ఇక్కడ జైల్లో ఉన్న ఖైదీలందరినీ చూసి రియలిస్టిక్ గా తీయాలన్నదే మా కోరిక.
మీరు తీయటం మొదలు పెడితే రియలిస్టిక్ గానే తీయాలి.
మీరేమనుకోకపోతే ఒక్కసారి చూపిస్తారా?
మీరైతే మొత్తం అంతా చూపించేస్తాను. అందులో నా డ్రీమ్ గర్ల్, మీరు నా స్వప్న సుందరి.
Thank you, thank you very much.
ఆవిడేనా మీ స్వప్న సుందరి?
No no no, మీరు నా స్వప్న నాయిక, my dream heroine. Come on come on. వీడెవడో తెలుసా? అనుమానం మొగుడు. వీడేం చేశాడో తెలుసా? భార్యను పెట్రోల్ పోసి తగలబెట్టాడు. దానికి మేమేం చేసామో తెలుసా? వాడిని తగలబెట్టి నో పద్నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష వేశాం. వాడు వచ్చి ఎన్ని రోజులు అయిందో తెలుసా? పదిహేను రోజులు. వాడు ఇంకా ఎన్ని రోజులు ఉండాలో తెలుసా?
ఇంకా ఐదు సంవత్సరాలు ఉంది బాబు.
పారిపోదాం అనుకుంటున్నావా? Thirteen years and three hundred three hundred మీకు చూపించాల్సింది ఇంకా చాలా ఉంది. కమాన్ రండి. వీళ్ళెవరో తెలుసా? Most dangerous elements of the city. వీళ్ళిద్దరు ఏం చేశారు తెలుసా? జాయింట్ కి ఒక మర్డర్ చేశారు. నాతో పెట్టుకోవద్దు, తొక్క చిరిగిపోతుంది.
ఏమి ఇట్రా, వీళ్ళిద్దరు కృష్ణ కృష్ణరాజులా లేరు?
అవునే, కరెక్ట్గా అలాగే ఉన్నారు.
ఆరడుగుల పొడవు మణుగున్నారు కోపం ఉన్న ప్రతివాడు Krishnam Raju కాడు. ముక్కు ముఖం బాగుండి ఎర్రగా బుర్రగా ఉన్న ప్రతివాడు కృష్ణ కాడు. They are heroes. వీళ్ళు జీరోస్. ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు. కమాన్ కమాన్ రండి.
ఏమండి?
సార్ సార్ అన్ని బాగున్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. కాకపోతే ఒక చిన్న డౌట్.
What
jail సెల్లో బాత్రూమ్స్ కట్టిస్తే ఎలా ఉంటుంది?
గుడ్ ఐడియా. ఈ ఐడియా నేను గవర్నమెంట్కి ఎప్పుడు చెప్పా, మీకు తెలుసా?
ఏమిటి? ఆవిడ ఆవిడ మా అమ్మ.
అవును.
నాకు నాన్న ఉన్నాడా? మా నాన్నగారు బ్రతికే ఉన్నారా?
సార్, మీరు జైల్లో ఖైదీలు సరిగ్గా చూడలేదనుకోండి, వాళ్ళు విడుదల అయ్యాక మిమ్మల్ని మర్డర్ చేస్తే ఎలా ఉంటుందంటారు?
Very good idea. ఈ ఐడియా నేను గవర్నమెంట్ వెరీ బ్యాడ్ ఐడియా. అందుకే నేను ఖైదీలని బ్రదర్స్ లా ట్రీట్ చేస్తాను.
Inspector A B C D Rao here.
తెలుసు. జైలు నుంచి ఖైదీ number one nought eight one nought nine Kishan రాజాలు తప్పించుకున్నారు.
Is it?
వాళ్ళు ఎక్కడున్నా సరే మీరు వెంటనే పట్టుకుని అరెస్ట్ చేయండి.
Yes sir. Silly.